ప్రతి సంవత్సరము బాలకృష్ణ నగర్ కూకట్పల్లిలో కార్తీక మాసం వనభోజనాలు పెడతారు. చూడండి, చక్కగాను అంతా రెడీ అవుతుంది అక్కడ సిద్ధంగా. మేము అందరము లేడీస్ అందరం కూడా విష్ణు సహస్రనామము, లలిత సహస్రనామము, గోవిందనామము, కాలభైరవాష్టకము, లింగాష్టకము అన్నీ చదువుకుంటామండి. ఎందుకంటే కాలనీ అంతా మంచిగా ఉండాలి కదా, అందరం సంతోషంగా ఉండాలి కదా, అందుకనేసి.
కష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, గోవింద గోవింద, గోవర్ధనోదార గోవింద, దశరథనందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవప్రియ గోవింద, గోవింద మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద,
పావన భృగురామ గోవింద, రామానుజ గోవింద,
పాలక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద,
అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, శరణాగత వత్సల గోవింద, శరణాగర
గోవింద,
గోవింద,
పురాదినాథ కాల భైరవం భజే. రత్నపాదుకాగ్రగాదిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాళద్రంష్ట్రభూషణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అట్టహాస విన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాతనస్స పాపజాలముగ్రనాశనం అష్టసిద్ధిదాయకం కపాలమారికాధరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శోభిత ముఖచంద్రకళంకాభ మృగనాభి విశేషక వదన స్మర మాంగళ్య గృహతోరణ చెల్లిక వక్రలక్ష్మీ పరివాహ చరణీనామలోచన నవచంపక పుష్పాభా నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కార నాసాభరణ భాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగలీభూత తపనోరూపమండల పద్మరాగశిలాదర్శ పరిభావికపూరభూ నవవిద్రుమ బింబశ్రీ నట్వారిరస శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తిద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర నిజసల్లాప మాధుర్య వినిర్వస్త్రిత కచ్చపి మందస్మిత ప్రభాఘోర మధుకామేశ మానస అనాకలిత కనకమహామణిభూషితలింగ ఫణిపతివేష్టిత శోభితలింగ జన్మజ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవరపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. నీలాచలమిదం పుణ్యం యః శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
నమః పార్వతీ.
असतो मा सद्गमय तमसो मा ज्योतिर्गमय मृत्योर्मा अमृतङ्गमय। ॐ शान्ति शान्ति शान्तिः।
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర భోలే నమః శివాయ.
తీర్థం పైన పెట్టు. సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి.
కాళ్ళకు గజ్జెలు కట్టింది, మెడలో
లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక మెరుగ, కాంచనహారముల పీతాంబరముల శోభలు నిండగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని లక్ష్మీ రావమ్మ. బంగారు గాజులు ముద్దుల గలగలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతులు సేవలనందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనుల కల్పవల్లివై కమలాసనమై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య.
జనకరాజుని ముద్దుల కుమరి.
ఎంతో అద్భుతంగా జరుగుతుంది. కాబట్టి ఇంకా చాలా మంది రావాల్సి ఉండిపోయింది. వారందరూ కూడా వచ్చి.
మొన్న చూసా గుళ్ళో, వీడియోలో చూసాను. హాయ్ అని చెప్తున్నా బాబా గుళ్ళో, నేను ఇటు తీయడంలో ఉన్నా. చూడ వెనక్కి ఎంత మంచిగా చెప్తున్నారు. నీకు ఎడకపట్టు.
తొందరగానే వచ్చిరా.
అంటే స్వాములకు
అవును, ఎక్కడున్నా వెల్లుల్లి ఇవి ఇక్కడ.
దోశలు తీసుకోండి లోపల. దోశలు బాగా దోశ చాలా ఇష్టము. పానీపూరి ఫస్ట్.
వేడి వేడిగా దోశలు వేస్తున్నారు ఇక్కడ. చూడండి, పెసరట్టును మనకు మామూలు ప్లెయిన్ దోశ, చలికాలం కదా అందుకే వేస్తున్నారు. ఇక్కడ చూడండి, పూరీలు, గారెలు, వడలు, బోండాలు, మైసూర్ బోండు, కట్మిర్చి అన్నీ వేస్తున్నారు చక్కగా. చూడండి, మైసూర్ బోండాలు, కట్మిర్చి, పూర్ణాలు, పూరీలు, చోలే, పల్లీల చట్నీ, అల్లం చట్నీ, పప్పుచారు, దహీవడ, బిస్మిల్లాబాతు, కేసరి, పెరుగన్నము.
మాకు ప్రతి సంవత్సరము ఇట్లానే మా బాలకృష్ణ నగర్లో వనభోజనాలు పెడతారు. ఇలానే గేమ్స్ కూడా పెడతారు. ప్రతి వినాయక చవితికి మాకు గేమ్స్ పెడతారు. ఇప్పుడు మాత్రం వనభోజనాలకు కపుల్ గేమ్స్ పెడతారు. చూడండి, కపుల్స్ ప్రతి ఒక్క కపుల్కు గేమ్ పెడతారు. విన్ అయిన వాళ్ళకు గిఫ్ట్లు కూడా ఇస్తారు. చూడండి, చక్కగాను అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు గేమ్స్ గురించి. ఒక సైడ్ అంతా జెంట్స్ను, ఒక సైడ్ అంతా లేడీస్ కూర్చున్నారు. చక్కగా గేమ్స్ ఆడతారు ఇప్పుడు అందరూను.
రెండు చేతులు పెట్టద్దండి. 1 2 1 2 2 3 4 5 2
3
3
4.
1 2 1 2 3.
తీసుకురారా బాయ్. ఉంటే రావాలి, ఉందని చెప్పుకోవద్దు. కబడ్డీ.
1 2 3 4 5 6 1 2 3 4 5 2 3 4 5 6 7 8 9 10 11 12 స్టాప్. 13. ఇగో.
2, 4, 5, 6, 7, 8.
14, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 3, 9, 10, 20, 11, 21, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21, 21. 3, 4, 5, 6, 7, 8, 9, 15, 16, 17, 18,
నాన్న ఇది పైన పెట్టేసి.
ఎక్స్ట్రా ఎక్స్ట్రా చదువుతున్నారు, ఎక్స్ట్రా చదువుతున్నారు.
20, 21, 22, 23, 23.
ఏ Stop stop.
నేను వస్తే ఇంకా తినలేదురా.
ఏ ఇంకొకరు ఇంకొకరు ఎవరికో వచ్చిందిగా.
మాకు ఇచ్చేయండి గిఫ్ట్.
కాదు.
ఇప్పుడు ఎవరెవరికి ఇస్తారో అర్థం కాకుండా ఏ ఎవరెవరికి ఇస్తారో అర్థం కాకుండా. ఎవరెవరికి
ప్రతి సంవత్సరము మా బాలకృష్ణ నగర్ కూకట్పల్లిలో కార్తీక మాసం వనభోజనాలు పెడతారు. కాలనీ అందరికీ మొత్తం పెడతారు. గేమ్స్ కూడా పెడతారు. కపుల్ గేమ్స్ పెడతారు. గెలిచిన వాళ్ళకు గిఫ్టులు కూడా ఇస్తారు. చూడండి, అంతా అయిపోయింది. ఇప్పుడు అంతా ఎవరిండ్లకు వాళ్ళు వెళ్ళిపోతున్నారనమాట. ఇంకాను మొత్తం ప్రతి సంవత్సరం చాలా బాగా చేస్తామండి కార్తీక మాసం వనభోజనాలు. మా కాలనీలో చక్కగా ఏర్పాటు చేస్తారు అందరికీను. చూడండి, అంతా అయిపోయింది. మేమైతే గిఫ్ట్లు ఇంటికి పోయినాక కూడా ఆగమండి, అక్కడే ఓపెన్ చేసేస్తాము. ఏదైనా సరే గిఫ్ట్ గిఫ్ట్ సంతోషం కదా, మనం విన్ అయినామంటే మనకు ఎంత సంతోషం వస్తుంది. అంతే, అక్కడే ఓపెన్ చేసుకొని చూసేసి అందరం హ్యాపీగా ఇంట్లోకి వెళ్ళిపోతాం. లోకాం సమస్తాం సుఖినో భవంతు.